హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. మేమైతే హైదరాబాద్ నుంచి కర్నూలుకి వచ్చే రోజు అన్నమాట ఇది. మరుసటి రోజు మా పిల్లలు సైకిల్ కావాలని అడిగినారండి. సైకిల్ ఎక్కడ బాగుంటాయంటే డెక్తలం అంట అండి. కంపెనీ చాలా పెద్ద కంపెనీ అంట. ఎయిర్పోర్ట్ బ్యాక్ సైడు మేము వెళ్ళామన్నమాట. చాలా బాగున్నాయి అక్కడ ఐటమ్స్ మాత్రము. అన్నీ స్పోర్ట్స్వే అండి, చాలా బాగున్నాయి. నాకైతే చాలా చాలా నచ్చింది. ఇంకా యోగా మ్యాట్ కా నుంచి యోగా యోగాకు సంబంధించినటివి, ఎక్సర్సైజ్లకు సంబంధించినటివి అన్నీ ఉన్నాయండి. స్విమ్మింగ్కి, అలాగే సైకిళ్ళు అయితే చాలా వెరైటీస్గా చాలా చాలా దండిగా ఉన్నాయండి. అసలు చూడనీకనే కళ్ళు సరిపోలేదన్నమాట. చాలా చాలా నాకు బాగా నచ్చాయన్నమాట. చూడండి ఎంత పెద్దదంటే ఎంట్రన్స్ ఇది చూడండి. ఇంకా హై బెంగళూరులో ఇంకా చాలా పెద్దదంట అండి. మా వాళ్ళైతే చూసి వచ్చారు మొన్న. చూసి ఇది ఎక్కడుందో మళ్ళా ఇక్కడైతే పిల్లలను తీసుకెళ్ళి తీసుకోవాలా సైకిల్ అని మా పాపకు బాబుకు, అంటే మా మరిది వాళ్ళ కూతురికి కొడుక్కి అనమాట. చూడండి బాల్స్ కానుంచి అన్నీ చూడండి, సెట్టీలు అసలు ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయండి. నాకు చాలా చాలా నచ్చింది. అన్నీ ఒకటేసాట చూడడము నాకు కొత్తగా అనిపించింది అనమాట. మామూలుగా నేను డీమార్ట్కి అట్లా వెళ్ళినప్పుడు ఒక్కొక్క ఐటమే కనిపిస్తుంది, కానీ ఇక్కడ మాత్రము ఎన్ని ఐటమ్స్ ఉన్నాయంటే అన్ని స్పోర్ట్స్కి సంబంధించిన ప్రతి వస్తువు మనకి ఇక్కడ దొరుకుతుంది. మనము వేరే వేరే సాట్లకి పోవాల్సిన అవసరమే లేదండి, అంత బాగున్నాయన్నమాట. ప్రతిదీ మనకి యోగా చేయడానికి పాయింట్లు, షార్ట్లు, టీ షర్ట్లు అన్ని సైజులలో చాలా వరకు ఉన్నాయన్నమాట. చూడండి ఇవన్నీ సైకిలు. మా వాడు మాత్రము సైకిల్ ఒక్కటి బుక్ చేసుకున్నాడు. పాప అయితే తీసుకోలేదన్నమాట. బాబుకైతే నచ్చింది, పాప అయితే వద్దనిందనమాట. మేమైతే గాన ఇంకా ఆడే రెండు మూడు గంటలు అయింది చూసి అంతా చే చూసి బిల్లేసి మేము ఆర్డర్ పెట్టి బయలుదేరే వరకు. నేనైతే ఇదంతా షూట్ చేసుకుంటాను, మీరు చూ చూసుకొని రండి అని నేనైతే. చూడండి బాల్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయంటే అన్ని కలర్స్ ఉన్నాయండి. ఇదైతే కన్నా జిమ్కు సంబంధించిన ఏరియా మాదిరిగా ఉందండి. అంత ఎక్సర్సైజ్లకి పైగా మనకి అంత రేట్లు మాత్రం ఏమి అంత ఎక్కువ లేవండి, కొంచెం రీజనబుల్గానే కనిపించినాయి నాకైతే. బయట అయితే సపరేట్గా అడిగితే కూడా మనకి ఎక్కువనే పడుతున్నాయి. ఇక్కడైతే కన్నా అన్ని జిమ్కు సంబంధించిన ప్రతి వస్తువు, యోగాకు సంబంధించిన ప్రతి వస్తువు ఉందండి. చాలా చాలా బాగుందండి ఇది మాత్రం. ఇది చాలా పెద్ద కంపెనీ అంటండి, నాకైతే తెలియదు, మా వాళ్ళు అయితే అన్నారనమాట. హైదరాబాద్లో విమానం విమానం ఆశ్రయం బ్యాక్ సైడ్ ఉందంట అండి. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. లాస్ట్కు మా వాడు మాత్రం ఈ సైకిల్ సెలెక్ట్ చేసుకున్నాడు, బాగుందంట. మేమైతే అక్కడ బుక్ చేసినాము, వాళ్ళే పంపిస్తారంట. ఇంకా అలా అని ఆ బిల్ కట్టేసేసి అంతా మాట్లాడేసేసి వచ్చాము. మీకు నచ్చినట్లయితే వెళ్ళండి, చాలా బాగున్నాయి పిల్లలకైతే సైకిళ్ళు. అలాగే ప్రతి వస్తువు బాగుందండి. నేను చేసిన వీడియో లైక్ చేయండి కొంచెం.